వేమూరు నియోజకవర్గం జంపని గ్రామంలో క్రైస్తవులు ప్రతి ఏటా జెండా పండుగ జరుపుకోవడం ఆనవాయితీ. ఈ సంవత్సరం కూడా జరుపుకునే క్రమంలో పోలీసులు తీవ్ర ఆంక్షలు విధించి అడ్డుకున్నారు. క్రైస్తవ భక్తులు రోడ్డుపై బైఠాయించారు. వారికి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు అండగా నిలిచి జెండా పండుగకు ఆటంకాలు కలిగించవద్దని, క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీయొద్దని అశోక్ బాబు పోలీసులను హెచ్చరించారు. గ్రామంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది.
నేను కూడా అరెస్ట్ అవుతాను, ఏ ఇబ్బంది లేదు. మీకు న్యాయం జరిగి యేసు ప్రభు పూజ మీరు చేసుకునే దానికి తెలుగుదేశం వాళ్ళు ఆ నక్కా ఆనందబాబు గారు ఎమ్మెల్యే గారు వాళ్ళు పర్మిషన్ ఇస్తే సరే, పర్మిషన్ ఇవ్వకపోతే యేసు ప్రభు పూజ చేసుకోవడానికి కూడా లేదు అని అనుకుంటే అది ఏమైతుందో అరెస్ట్ చేస్తారు, జైలు వేస్తారు. ఆడే చేసుకుందాం, ఆడే పూజ చేసుకుందాం. ఆయన మరి క్రిస్టియన్ అని చెప్పేసి చెప్పుకుంటున్నాడు, మళ్ళీ ఏఎల్సీకి పెద్ద పెద్దగా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నాడు ఎమ్మెల్యే గారు. ఈ దుర్మార్గం ఏందో అర్థం కావట్లా. యేసు ప్రభు చేసుకోవడానికి మాత్రం పర్మిషన్ ఇవ్వరు మీరు.
ఇస్తారు, లంచాలు తీసుకొని కోడి పందాలకు అన్నిటికీ ఇస్తారు.
గుళ్ళు ఆడుకోవడానికి పర్మిషన్ ఇస్తారు, కోడి పందాలకు పర్మిషన్ ఇస్తారు మీరు.
అంతే.
ఆ యేసు ప్రభు చేసుకోవడానికి లేదా వాళ్ళకి చర్చిలకి వీళ్ళకి తగాదాలు పెడుతున్నారు మీరు.
ఎవరు ఎవరు పిలి పిలిచి ఇస్తామని చెప్పి ఇప్పుడు వాళ్ళ సంతకాలు పెట్టిస్తుంది.
ఆ ఇక్కడ బూతులు తిడతారా? ఇళ్ళకి ఇళ్ళ దగ్గరకు వచ్చి బూతులు తిడతారా?
నైట్ పదకొండింటికి మా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి.
ఏమండి అమ్మలక్కలు తిడుతున్నారు, మీరు బూతులు తిడుతున్నారు. ఏం చేద్దాం అనుకుంటున్నారు?
రాత్రి ఇళ్ళ మీద పడ్డారు కత్తులు తీసుకుని.
కులాల మధ్య చిచ్చులు పెట్టేసేసి తగాదాలు పెడదాం అనుకుంటున్నారా?
దేవుని తీసుకొచ్చుకుంటా తీసుకొచ్చుకో,
ఎలా చేద్దాం అనుకుంటున్నారు ఇది? ఏం చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి. మా పార్టీని మేము ప్రశాంతంగా చేసుకుంటారని నేను వాళ్ళు అంటే మీరు ఈ రకం తగాదాలు పెడుతున్నారేంటి? పర్మిషన్ దేనికి పర్మిషన్ కావాలి? మైక్ పర్మిషన్ కావాలా? మైక్ వద్దు మాకు.
మాకు మైక్ అవసరం అసలు.
దేవుడు ప్రేయర్ చేసుకోవడానికి చేసుకోవాలా?
అంతేనండి, అన్ని ఇస్తారు లైసెన్స్, ఎందుకు రండి?
మన ఇచ్చారా? జంపల్లోనే కదా.
దేవుడికి ఎవరు
మన కోడి పందాలు ఎక్కడేస్తారు?
జంపల్లోని ఫ్యాక్టరీ దగ్గర అండి.
ఏ యేసు ప్రభు పూజ చేసుకోవడానికి ఎవరు ఎవరు వచ్చి ఆపుతారు? ఆపమనండి. పదండి.
రండి, వెళ్దాం.